నమస్తే, welcome to dot news. ఆంధ్రప్రదేశ్లో వికలాంగులకి ఏమైంది? కలెక్టర్ ఆఫీసుల ఎదుట ఎందుకు ధర్నాలు చేస్తున్నారు? ఈ ప్రశ్నకి సమాధానం దొరకాలంటే ఒకసారి మనం ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి.
అప్పుడు రెండు వేల పదిలో అయితే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రాలో అప్పుడు ఇచ్చిన సర్టిఫికేట్లు కూడా ఇప్పుడు వెరిఫికేషన్. అప్పుడు అంటే అప్పుడు కూడా దొంగలైనా, అప్పుడు దొంగలే, అప్పుడు కూడా డాక్టర్లు దొంగలైనా. ముగ్గురు డాక్టర్లు ఇప్పుడు ఇచ్చారు మాకు సర్టిఫికేట్లు. పవన్ కళ్యాణ్ గారు ఒకటి, నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటి, మాధవ్ గారు. ఈ ముగ్గురు పరిపాలన చేసి మాకు మా మా భవిష్యత్తులో రోడ్లో చేశారు సార్.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వికలాంగులకి పెన్షన్ల కోత విధిస్తున్నారు. ఎందుకు పెన్షన్ల కోత విధిస్తున్నారంటే, గత ప్రభుత్వంలో అందరికీ ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చారు, గత ప్రభుత్వంలో అందరికీ పెన్షన్లు రాశారు, అందుకని మేము పెన్షన్లో కొంచెం కోత విధిస్తున్నాము, మీరిచ్చిన సర్టిఫికెట్లు కానీ అవన్నీ చల్లవు అని చెప్పి అంటున్నారు. అవన్నీ చల్లకపోతే ప్రభుత్వం ఎందుకు సర్టిఫికేట్ ఇస్తుంది? ఒక సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఎన్ని రకాలుగా డాక్టర్లు వాళ్ళు ప్రిస్క్రిప్షన్స్ కానీ లేదా చెకప్స్ కానీ ఎన్ని ఉంటాయి? ఒక సదరన్ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తారు? ఒక వికలాంగుడికి ఎంత పర్సెంట్ ఉంటుంది అని చెక్ చేసి ఆ సదరన్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ఇస్తేనే కదా ఎవరికైనా పెన్షన్ ఇచ్చేది. అలా చెక్ చేసి సదరన్ సర్టిఫికేట్ ఇస్తారు. దాంట్లో కూడా ఫేక్ ఉంటాయా? ఇలా ఫేక్ ఉన్నాయి, మేము పెన్షన్లన్నీ తీసేస్తాము, ప్రతి జిల్లాలో వేల నుంచి లక్షల్లో తీసేస్తున్నారంట. అసలు దివ్యాంగులు ఏమవ్వాలి? వాళ్ళకి ఆ పెన్షన్ వస్తేనే ఒకరోజు తినటానికి కానీ వాళ్ళకి మందులు తెచ్చుకోవటానికి ఉంటుంది. ఇలాంటి వాటిల్లో కూడా కోతలు విధించవచ్చా? ఏదో మనం ఏంది ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టిస్తాం సృష్టిస్తామంటే ఇదే సంపద సృష్టిస్తామంటే ఎంతవరకు న్యాయం అని వికలాంగులు కలెక్టర్ ఆఫీస్ ఎదుట ధర్నాలు చేస్తున్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. మేము ఓటేసి గెలిపించింది ఇది చేయడానికేనా? గత ప్రభుత్వంలో మూడు వేలు నెల అయ్యేసరికి ఒకటో తేదీన వాలంటీర్లు తెచ్చిచ్చేవాళ్ళు మా ఇంటికి. ఈరోజు మీరు ఆరు వేలు అని చెప్పి దాంట్లో కోత విధిస్తూ మా అందరి పెన్షన్లు తీసేస్తున్నారు. ఈసారి మేము ఏం చేస్తామో చూడండి అని వికలాంగులందరూ రోధిస్తున్నారు. టోటల్గా ఏం చెప్తున్నారంటే వికలాంగులైతే ఈసారి అధికారంలోకి మేము ఇన్ని తీసుకొచ్చాము, వచ్చేసారి మాత్రము మేమంటే ఏందో చూపిస్తాము, మీకు మేము ఇంత కష్టపడి ఓట్లేసింది ఇది చేయడానికేనా అని ఎంతో రోధిస్తున్నారు.
Please subscribe dot news.